హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు పూరి రెసిపీ మీకు చూపించబోతున్నాను. అదేంటి పూరి అందరికీ వచ్చు కదా, మీరేంటి చూపించేది అనుకుంటారేమో. అలా ఏం లేదు, నన్ను ఒకళ్ళు లైవ్లో అడిగారనమాట, అక్క పూరి రెసిపీ చేసి చూపించవా అని. తన కోసం చేస్తున్నాను. చాలామంది పూరీలు చేసినప్పుడు పొంగవు అంటుంటారు కదా, అసలుకి ఎందుకు పొంగవు ఏమన్నా అంటే చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అసలుకి నేను ఈ పూరీలు ఎలా చేస్తాను అనేది మీకు ఈరోజు చూపించబోతున్నాను. పూరితో పాటు కూర కూడా చూపిస్తాను, చూడండి. ముందుగా నేను గిన్నెలోకి గోధుమ పిండి తీసుకున్నాను. ఇది గోధుమ పిండి అండి. గోధుమ పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ కొంచెం వేశాను. ఉప్పు అంతా పిండిలో కలిసేటట్టు ఒకసారి కలుపుకోండి. చాలామంది ఏంటంటే పంచదార వేస్తే కలర్ వస్తాయి, బాగుంటాయి అంటారు. నేనైతే పంచదార ఏమి యాడ్ చేయలేదు. ఇంకా ఉప్పు కూడా కలిపేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అనేవి మొత్తం ఒకసారి పోయకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండినంతా మెత్తగా బాగా కలుపుకోవాలి. మనము పిండి కలిపే దానిలోనే ఉంటుందండి. నాకు మా అమ్మ మా అమ్మ కూడా అదే చెప్తుందనమాట, మనం పిండి ఎంత బాగా కలుపుతామో పూరి కానీ చపాతీ కానీ అంత సాఫ్ట్గా బాగా వస్తాయి అని చెప్పి చెప్పిద్ది మా అమ్మ. అందుకే పిండిని మనము కలిపేటప్పుడే జాగ్రత్తగా నీట్గా నిదానంగా కలుపుకోవాలి. పిండిని అయితే నేను కలిపి పెట్టేశానండి. పిండి అనేది ఈ విధంగా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, అలానే సాఫ్ట్గా కూడా ఉండకూడదు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే సరిపోయిద్ది అనమాట. ఇలా ఉండాలి పిండి అనేది, ఇంత సాఫ్ట్గా ఉండాలి. అంటే మరీ మెత్తగా కాదు, అంటే జావగా కాదు, అలానే మరీ గట్టిగా కాదు. ఈ విధంగా మీడియంగా ఉంటే పూరీలు అనేవి బాగా వస్తాయి. ఇది పక్కన పెడదాం, ఒక అరగంట నానబెడదాం. ఇప్పుడు కర్రీ కోసం బంగాళదుంపల్ని కుక్కర్లో వేసి ఉడకపెడుతున్నాను. కర్రీకి రెండు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా కట్ చేశాను. ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకున్నాను, పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకున్నాను, అలాగే టమాటాలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పూరీలోకి చాలామంది ఎల్లో కలర్లో అంటే ఎల్లో కలర్లో చేస్తారు కారం వేయకుండా. మా వారు ఈరోజు రెడ్ కలర్లో చెయ్యి కర్రీ అన్నారు. మా వారికి అలా ఉంటే నచ్చదనమాట. సో అందుకే నేను ఈరోజు రెడ్ కలర్లో చేస్తున్నాను మా వారి కోసం. ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. అందులోకి ఆనియన్స్ వేసుకొని పచ్చిమిరపకాయలు కూడా వేసి కొంచెం మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి మరీ బ్రౌన్ కలర్ కాదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. అప్పటి వరకు వేపుకోండి.
ఆనియన్స్ మరీ బ్రా ఏమంటారు వేగకూడదు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి ఒకసారి అంతా బాగా కలిపేసి టమాటా ముక్కల్ని మూత పెట్టి మగ్గించుకుందాం. ఈలోపు బంగాళదుంపలు ఉడికిపోయాయి. నేను వాటిని పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటాను. ఈలోపు టమాటాలు కూడా ఉడికిపోతాయి కదా. బాగా ఉడికాయి బంగాళదుంపలు, మీరు చూడొచ్చు. పొట్టు కూడా ఈజీగా వచ్చేసింది. ఇంక పొట్టు అంతా తీసేసాను. ఈ బంగాళదుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఉడికినాయే కదా, ఉడికిపోయినాయి కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. సో కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోండి, మరీ చిన్నవిగా కాదు. నేను ఇక్కడ చూపిస్తున్న సైజులో కట్ చేసుకోండి, సరిపోతుంది. కొంతమంది బంగాళదుంప ముక్కలు తినరు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం స్మాష్ చేసేసి వేసుకోండి, సరిపోతుంది. కొంచెం చేత్తో నలిపినట్టు అని వేయండి. నేను ఇక్కడ రెండు బంగాళదుంపలే తీసుకున్నాను, పెద్దది ఒకటి చిన్నది ఒకటి తీసుకున్నాను. వాటిని ఉడికించి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న సైజులో కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను నేను. ఈలోపు టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇందులోకి కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కొంచెం వేయండి. నేను ఆల్రెడీ బంగాళదుంపలు ఉడికించేటప్పుడు కొంచెం వేసాను. సో కొంచెం వేసేసి పసుపు కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలిపి కలిపేసి ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేయండి. తర్వాత ఇందులోకి కారం వేసుకోండి, రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇందాక పచ్చిమిరపకాయలు వేసాం కదా, కారం కొంచెం చూసి వేసుకోండి. ఇంకా కారం కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి, నా దగ్గర అవైలబుల్లో లేదు. ఏంటి ప్రతిసారి ఇదే చెప్తుంది అనుకోకండి, నా దగ్గర లేదు, సో అందుకే వేయలేదు. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించిన తర్వాత ఇందులోకి వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మీరు ఇంట్లో మనుషులను బట్టి కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోండి. వాటర్ పోసేసి ఒకసారి అంతా బాగా కలిపి ఉప్పు అది అడ్జస్ట్ చేసుకోండి. కారం కానీ ఏమైనా సరిపోకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి, ఉడికిపోతుంది. నీళ్లు కలిపే నీళ్లు పోసేసి ఒకసారి అంతా బాగా కలిపి హై ఫ్లేమ్లో ఉంచేసి ఉడికిస్తే ఈ విధంగా ఉడుకుతుంది. ఈలోపు నేను శనగపిండి కలుపుతున్నాను. ఇవి మనం చట్నీ చేసుకునే పుట్నాలు ఉంటాయి కదా, అవి మిక్సీ పట్టిన శనగపిండి. మీ దగ్గర శనగపిండి అవైలబుల్లో ఉంటే శనగపిండిలో వాటర్ పోసేసి కలిపేసుకోండి. క్రీమ్ లాగా అవుద్ది కదా, అలా కలుపుకోండి. ఈ శనగపిండిని మనం ఇప్పుడు కర్రీలో యాడ్ చేస్తామన్నమాట. దానికోసం ఈ శనగపిండి, ఎందుకంటే గ్రేవీలా రావడం కోసం. కర్రీ అనేది ఈ విధంగా ఉడికేటప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూరలో వేసేసుకోవాలి. వేసేసి గరిటెతో వెంటనే కలపాలి, లేదంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. సో శనగపిండి పోసేసి గరిటెతో తిప్పుతూ ఉండండి. ఇలా తిప్పేసి మొత్తం అంతా కలిసాక హై ఫ్లేమ్లో ఉంచేసి బాగా కూర అనేది దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, కొంచెం దగ్గరికి వచ్చాక ఆఫ్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఇప్పుడు చూడొచ్చు, ఒక ఐదు నిమిషాల తర్వాత కర్రీ అనేది చిక్కపడింది. అంతే, కర్రీ అయితే అంతేనండి. ఇప్పుడు పూరీ చేసుకుందాం. కర్రీ అయితే చూసారు కదా, అంతే, చాలా సింపుల్గా ఉంది కదా. ఇప్పుడు పూరీలు చూద్దాం. పిండి అరగంట సేపు నానబెట్టాను. ఇప్పుడు పూరీల కోసం గోధుమ పిండిని ఈ విధంగా చిన్న బాల్స్ లాగా చేసుకోండి. పెద్దవి చేయట్లేదు నేను, చిన్నవి నేను చేసే విధంగా చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు, నేనైతే ఈ విధంగా చేస్తాను. చిన్నగా ఉండలుగా చేసుకొని వాటిని మనము పూరీల్లాగా రుద్దుకుందాము. మా అమ్మ చిన్న చిన్నవి చేసిద్దనమాట, బాగా పొంగుతాయని చెప్పి పెద్దవి కాకుండా చిన్నగా చేసిద్దనమాట పూరీలు ఎప్పుడైనా. అప్పుడు బాగా పొంగుతాయన్నమాట పూరీలు. చిన్నవిగా కొంచెం మందంగా చేస్తే పూరీలు అనేవి చాలా బాగా వస్తాయి. చాలామంది పల్చగా చేస్తారు, అవి పొంగవు. కొంచెం మందంగా చేసామంటే పూరీలు అనేవి బాగా పొంగుతాయి. చేయమన్నామని మరీ మందంగా చేయకూడదు. నేను ఇక్కడ మీకు చూపిస్తాను, ఆ విధంగా అంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ మీ మీకు చూపిస్తాను చూడండి, ఇంత మందంగా ఉంటే సరిపోయిద్ది, మరీ పల్చగా రుద్దుగా అక్కర్లేదు. ఈ విధంగా మందంగా ఉంటే సరిపోయిద్ది. ఇప్పుడు దానికి ఉన్న పిండినంతా ఈ విధంగా ఇదిలించామంటే ఆయిల్లో పడిపోకుండా ఉంటుంది. ఇంకా పిండి మొత్తం ఈ విధంగా పూరీల్లాగా రుద్దేసుకుందాము. ఇప్పుడు నేనైతే అన్నీ రుద్ది పక్కన పెట్టుకున్నాను. బాండీలో ఆయిల్ పోసేసి ఆయిల్ వేడెక్కనిస్తున్నాను. ఇంకో టిప్ ఏంటంటే ఆయిల్ అనేది ఎక్కువ బాగా వేడవ్వాలన్నమాట పూరీలు చేసేటప్పుడు. ఆయిల్ అనేది ఎంత వే ఎంత బాగా వేడెక్కితే పూరీలు అనేవి అంత బాగా పొంగుతాయి. ఇప్పుడు మీరు చూడండి, నేను రుద్దిన చపాతీ వేసేసాను. అంటే పిండి రుద్ది పెట్టుకున్నాను కదా, అవి వేసి బాగా కాగింది నూనె. నూనెలో వేయంగానే మనం కొంచెం సపోర్ట్ ఇచ్చామంటే గరిటతో చూసారా ఎంత బాగా పొంగిందో. అందుకే ఆయిల్ అనేది కొంచెం హీట్లో ఉంటే బాగుంటుంది అనమాట. ఆయిల్ అనేది ఎప్పుడు కూడా వేడిగా ఉంటే పూరీలు అనేవి బాగా పైకి వస్తాయి, బాగా పొంగుతాయి. ఇది ఇంకొక టిప్. ఇంకా అన్ని పూరీలు ఇంతేనండి. వేడి వేడిగా పూరీలు పెట్టుకొని కర్రీ వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంది. ఇక్కడైతే వర్షం పడుతుంది, ఇంకా అందుకని ఆ రోజు పూరి అలాగే కర్రీ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంది కదా, చాలా సింపుల్గా ఉంది. నేను చెప్పినట్లు చేయండి, పూరీలు పర్ఫెక్ట్గా పొంగుతాయి. అలాగే కర్రీ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.